చెప్పాలి. ఎక్కడున్నావు? అపాయకరమైన దినాల్లో, ఆ అంత్య దినాల్లో అపాయకరమైన కాలాల్లో మనం ఉన్నాం. మార్నింగ్ నేను మా హౌస్ ఓనరు చర్చికి తీసుకెళ్ళాడు. ఎప్పటి నుంచో తీసుకెళ్దామనే, మంచోడు, చాలా మంచోడు, ఆ మంచి is is like a bridge అనమాట, కనెక్టర్. అందరినీ కనెక్ట్ చేస్తూ ఉంటాడు, అందరితో మంచిగా మాట్లాడుతుంటాడు, మంచిగా పరామర్శిస్తూ ఉంటాడు. చాలా మంచి టాలెంట్ అది. ఆయన తీసుకెళ్తే వెళ్ళి ఆ చర్చికి. చర్చిలో ఇది అంతర్జాతీయంగా, భారతదేశంలో కాదు, అంతర్జాతీయంగా బలమైన పరిచర్య చేయబడిన ఒక సేవకుని యొక్క బ్రాంచ్ ఇది. ఆ బ్రాంచ్ లో నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత భాషల్లో అందరూ మాట్లాడుతున్నారు, ఫుల్ సౌండ్, ఫుల్ అరుపులు, భయంకరమైన అరుపులు, గట్టి గట్టిగా చేస్తున్నారు. అందరూ ఒకే స్టైల్లో చేస్తున్నారు. నాకు బైబిల్లో ఒక మాట జ్ఞాపకం వచ్చింది. కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయంలో ఒక మాట పౌలు మాట్లాడుతూ ఉంటాడు. ఏంటా మాట అంటే, ఆ భాషలలో పదివేల మాటలు మాట్లాడే కన్నా ఆ మనుషులకు అర్థమయ్యేలాగా ఐదు మాటలు మాట్లాడితే చాలు అని. ప్రశ్న ఏమేశాడంటే దేవుడు, ఇది గమనించావా, ఇప్పుడే ఎవరన్నా ఒక వ్యక్తి చర్చిలోకి ఎంటర్ అయితే అతనికి ఈ అరుపుల వలన మెరుపుల వలన ఇచ్చే సందేశం ఏంటి? ఏం సందేశం ఇస్తావు? ఆ నేను ఒకసారి ఒక మీటింగ్ తీసుకెళ్ళాను, ఒక ప్రవక్త మీటింగ్కి కిరణ్ గారిని తీసుకుని వెళ్ళాను. ఆడ అందరు భాషల్లో మాట్లాడుతున్నారు, ఆడికి అదో విధంగా ఉంది అది. కాబట్టి సంఘము క్షేమాభివృద్ధి కలిగించేలా ఉండాల. నేను భాషలకి వ్యతిరేకని కాదు, కొందరికిలాగా అసలు మాట్లాడాలా, కానీ సమస్తము ఎలా జరగాలని చెప్తున్నాడు ఆ పద్నాలుగు అధ్యాయంలో, క్రమముగా జరగాలి. పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త కాదు. భాషల్లో మాట్లాడితే నువ్వు అర్థం చెప్పే కెపాసిటీ లేకపోతే ఇంటికెళ్ళి మాట్లాడుకో, దేవునితో మాట్లాడుకో. సంఘంలోకి వచ్చినప్పుడు ఒక ఐదుగురు మాట్లాడండి, అందరూ కూడా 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 ఉంటే ఏం సందేశిస్తారు? కొత్తడు ఎవడో వచ్చాడు. అదే నువ్వు ప్రవచించావనుకో, అప్పుడు అద్భుతంగా మనుషులకి అర్థం అవుతుంది. ప్రవచనం ఏమవుతుందంటే అక్కడ వచ్చిన వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. సో చివరి వరకు అందరూ అరుచుకుంటూ అరుచుకుంటూ అరుచుకుంటా ఉన్నారు. అది వ్యక్తిగతంగా చేసుకోవాల్సిన భాషలకు అర్థం చెప్పలేని పరిస్థితి నీకుంటే ఒంటరిగా దేవునితో మాట్లాడుకో, సంఘంలో మాట్లాడొద్దని పౌలు క్లియర్ గా చెప్పాడు. అలాగని భాషలకి వ్యతిరేకంగా ఏం చెప్పలే, ఎంకరేజ్ చేయమన్నాడు. ఆ ఒక ఐదుగురితోనూ ఆరుగురితోనూ భాషల్లో మాట్లాడచ్చు, అది కూడా క్రమంగా చేయమన్నాడు. భాషల్లో మాట్లాడుతుంటే ఒకళ్ళని వివేచించమన్నాడు, అది సరైన భాషనా, ఎర్రి భాషలు ఏమన్నా మాట్లాడేస్తున్నారా అని. రెండోది, మూడోది, ఆ భాషలకు అర్థం చెప్పి వ్యక్తులు అక్కడ ఉండాలట. అర్థమైందా? భాషలకు ఏం జరగాలి నీకు అని కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం చదివితే అనేక విషయాలు. భాషల్లో మాట్లాడాలి గాని అంతా ఎలాగుండాలి? క్రమముగా ఉండాలా. నువ్వు టంగ్స్ లో మాట్లాడే ముందు సంఘంలో ఏం చేయగలిగి ఉండాలా? దానికి అర్థం చెప్పేలాగా ఉండాలా. అర్థమవుతుందా? అది లేదు అక్కడ. నేను అడిగాను, మీటింగ్ అయిపోయింది. మీటింగ్ అయిపోయిన తర్వాత సేవకుని పరిచయం చేశాడు. ఆ సేవకుని నేను గమనిస్తున్నాను, ఒక డెబ్బై ఎనభై మంది ఉన్నారు. పురుషులేమో ఐదుగురు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఆడోళ్లే. ఆ ఇదంట ఉపవాస ప్రార్థన అంట. పదకొండు గంటలకు వెళ్ళాము, ఒంటి గంటకి అయిపోయింది. ఇదేటట? ఆ ప్రార్థన అయిపోయాక భోజనాలు పెట్టారు. ఇది ఉపవాస ప్రార్థన. నన్న మీ మీ చర్చిలో ఉపవాస ప్రార్థన ఉండదా అన్న? ఆ ఉంటదండి, నెలకి మూడు సార్లు పిలుస్తారండి, అప్పుడు వెళ్ళాలండి అంట. వారం వారం క్రమముగా ఉపవాసం చేసే అలవాటు ఎవ్వరికీ లేదు. ఆల్ నైట్ ప్రేయర్ చేస్తామండి, అప్పుడు ఉపవాసం ఉంటారు. వారంలో మూడు రోజులు ఉపవాసం చేస్తారంట. క్రమం లేదు అసలు. అంత్య దినాల్లో ఎలా ఉన్నాయంటే పరిస్థితులు. మళ్ళీ ఆ సేవకుడు కూర్చొని ఉన్నాడు అలాగంతే. యుక్త వయసు అంతే, మూడు ముసలోడు కాదు కూర్చొని ప్రసంగం చేయడానికి. అది ఇది ఇల్లేటి అన్న ఫ్యామిలీ ప్రేయరా, ఇంట్లో కూర్చొని ఏం చేసుకున్నట్టు. ఎవ్వరికి కూడా నుంచొని ప్రార్థన చేయలేదు ఆ వ్యక్తి. అలా కూర్చొనే ఉన్నాడు, పక్కన సంచి పెట్టుకున్నాడు, ఒక బ్యాగ్ ఉంది, బ్లాక్ బ్యాగ్. వచ్చిన వాళ్ళు యాభై మంది అరవై మంది అలా లైన్లో వస్తుంటే ఒక్కొక్కరు ఏదో ప్రార్థన ఆ కూర్చుని ఇలా నెత్తిన చెయ్యట్టి అందులో మూట వేస్తున్నారు అనమాట. అంతా అయిపోయింది. అంతా చూసిన ఇదేంటి ఇలాగుంది ఇతని పరిస్థితి. ప్రార్థన చేసేటప్పుడు కూడా, చివరి ప్రార్థన చేసేటప్పుడు కూడా నుంచొని చేయట్లా, మోకాళ్ళు వేసుకుని ఉన్నాడేమో అనుకున్నాను, కూర్చొని ఉన్నాడు.
ఒక్క రెండు నిమిషాలు కూడా మోకాళ్ళ మీద ప్రార్థన చేయలేదు, అసలు నుంచునే ప్రార్థన చేయలేదు, నుంచుని వాక్యం చెప్పలేదు. మంచి వాక్యమే చెప్పాడు. వాక్యం చెప్పడం గొప్ప కాదు, నాలుగు రోజులు నేర్చుకుంటే అందరూ చెప్తారు. సంచెట్టుకుని పోతున్నాడు. నేను అడిగాను, ప్రవచించేవారు లేరా, అందరూ అలా అరుచుకుంటున్నారు, అది ఎంతవరకు? నేను రెండు క్వశ్చన్లు అడగను అన్న, అడగండి అన్నాడు. ఏదైనా is it right ఇదని అడిగితే, ఈవేళ ప్రవచించేవారు రాలేదట. ప్రవచించేవారు మాకు ఐదుగురు ఉన్నారండి, అలా ఐదుగురే ప్రవచిస్తారట ఎప్పటికైనా. ఈ సంఘం అంతా అలా భ్రష్టు పట్టుకుని పోవాలి. నీకు అర్థమైందా? మళ్ళీ నేను అబ్జర్వ్ చేసింది తెలుసు, ఆయన పాట పాడుతుంటే పక్కన ఒకడు మ్యూజిక్ పెడుతున్నాడు. మ్యూజిక్ పాడి కొలిది పెంచేస్తున్నాడు, జింగ్ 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 స్పీడ్ అయ్యి కొలిది ఓ చప్పలు కొట్టేస్తారనమాట. డప్పు స్పిరిట్ అంట, మ్యూజిక్ స్పిరిట్. అర్థమవుతుందా? అది పెంచుతున్నాడు కొంచెం కొంచెం. ఇవన్నీ గమనించి నేను. ప్రవచించేవారట నెమ్మదిగా వస్తారట, ఈ వారం రాలేదట. సంఘం అలా భ్రష్టు పట్టేసి ఉందో. నేను అడిగాను, ప్రవచించేవారు ఎవరంటే ఈవేళ రాదండి, రాలేదండి అన్నాడు. చివరికి ఏమన్నాడు తెలుసా ఆ సేవకుడు? అయ్యా నా గురించి ప్రార్థన చేయండి చెప్పి వెళ్ళిపోయాడు. ఆదివారం అంట, ఆదివారం అంట ఆ దగ్గర ఐదు వందల మందో వెయ్యి మందో పట్టే అంత చచ్చేది. ఆదివారం అయితే అంతా నిండిపోద్దట. అది మా హౌస్ ఓనర్ చెప్పిన మాట. సండే భక్తులు వీళ్ళు, పండగ భక్తులు, సండే భక్తులు, సీజనల్ భక్తులు వీళ్ళు ఉండరు. అర్థమైందా? దీన్ని బట్టి నీకు ఏం అర్థమవుతుంది? సంఘాల పరిస్థితి ఆ దైవజనుడు పోయిన తర్వాత సంఘాలు సరిగా లేవు. ఉపవాస ప్రార్థనలు లేని సంఘం ఒక సంఘమా? రెగ్యులర్ గా ఉపవాసం లేని సంఘము ఒక సంఘమా? బైబిల్ అంతా యేసు ప్రభు సాయంత్రం అయితే ఉపవాసం ఉండేవాడు. కాబట్టి చివరి దినాల్లో ఉన్నాము, ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలి. ఆ గుంటూరులో ఒక సేవకుడు ఉన్నాడంట. ఓ నిండిపోతుంది అంతే, అందరూ నిండిపోతుంది. బ్లెస్సి ఒక ఆ చర్చికి వెళ్ళే ఒక అతనుకి సువార్త ప్రకటించింది. ప్రకటించి విషయాలు మాట్లాడుతుంటే ఉపవాసం అంటే తెలియదంట అతనికి. మరి ఏం బోధ చేస్తారో ఏంటో అర్థం అవట్లేదు. చెప్పబడిన తర్వాత మనుషుల్లో మార్పు లేకుండా ఎంతకాలం ఉంటారు వాళ్ళు? కాపరిగా ఉన్న వ్యక్తికి ఉండే శిక్ష చాలా భయంకరంగా ఉండదు. మా నాన్నగారు అదే చెప్పారు, కాపరిగా ఉంటే ఎక్కువ కష్టం. అర్థమైందా? నువ్వు కాపరిగా ఉంటే ప్రతి ఆత్మకు ఏం చేయాలి? లెక్క చెప్పాలా? ప్రతి వ్యక్తి గురించి నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన చేసేలాగా ఉండాలి. విజయ్ కుమార్ గారు అంటారు, మీ అందరి పేర్లు నాకు తెలుసు అంటాడు ఆయన.
వేల ఉండే సంఘం ఏమంటాడు తెలుసా ఆయన? మీ అందరి పేర్లు నాకు తెలుసు అంటాడు. అందరి గురించి ఏం చేస్తుంటాడు? ప్రార్థన. నువ్వు కాపరిగా ఉండి ఆ ఏది సరిగా ఉందో ఆత్మ, ఏది సరిగా లేదో చూడవలసిన బాధ్యత నీది. సరైన రీతిలో సంఘాన్ని నడిపించవలసిన బాధ్యత నీది. అరుపులు మెరుపులే తప్ప దేవుని సన్నిధిని నేను అనుభవించలేదు అక్కడ. ఆ ఎవ్వరిలోని పశ్చాత్తాపం లేదు, కన్నీటి ప్రార్థన లేదు, ఏమీ లేదంతే. ఓ ఎగిరి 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 చప్పలు కొడుతున్నారు అంత. క్లియర్ గా పౌలు మాట్లాడాడు, ఆయన అల్లరికి కర్త కాదు. కొరింథీ సంఘంలో ఓ జనం నిండిపోయారు, ఇంకా గోలగోల చేసి పడేస్తున్నారు అంతే. గోలగోల, ఓ బాబా షికిదర బాబా ఎగిరి ఎగిరి ఎగిరిపోతే చప్పలు కొట్టేసి ఆ ఓ ఎగిరేస్తుంటే పౌలు చూసి పరిశుద్ధాత్మ ప్రేరణతో ఏమన్నాడంటే, this is not right, ఇది రాంగ్, ఇది మేక్ it an order, ఒక క్రమంగా చెయ్యండి. ఐదుగురికి లేకపోతే ఆరుగురికి ఏం చేయాలా? మాట్లాడండి. నీకు ఆత్మ ఇచ్చిన శక్తిని బట్టి, వాక్శక్తిని బట్టి భాషల్లో మాట్లాడు. మాట్లాడిన తర్వాత కొంతమంది ఏం చేయాలట, వాళ్ళు సరిగ్గా మాట్లాడుతున్నారో లేదో వివేచింపగలగండి.
ప్రవచనం ద్వేషం.
గట్టిగా మాట్లాడుతున్నారా? అందరిలాగా గుడు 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 చెడు కూడా ఆడేస్తారు అంతే. అంతా ఆడేసాకే వచ్చి ఏం చెప్తే తెలుసా, అయ్యగారు నా గురించి ప్రార్థన చేయండి. ఆత్మతో నింపబడిన తర్వాత మనుషులు ఎలా వాడబడతారో బైబిల్ చదివితే ఆత్మతో నింపబడిన వారు ప్రవచించు వారుగా ఉంటారు.
కానీ
ఆత్మతో నింపబడిన వ్యక్తి నువ్వు అయ్యుంటే వాక్యానుసారముగా నువ్వు ప్రవచిస్తావు. ప్రవచించే వరము నీలో దేవుడు అనుగ్రహిస్తాడు. ఉత్తిన భాషల్లో గగ్గ బబ్బబ్బ అని కూడా కాదు. నా ప్రతి ప్రసంగము భాషల్లో మాట్లాడుకున్న తర్వాత మాట్లాడిన మాటలు, ఆయన ఇచ్చిన మాటలే మాట్లాడతాను. అది అనేక మంది కుటుంబాలను కడుతుంది. పశ్చాత్తాపం నేను చూడలేదు అక్కడ. ఒక్క ఎగరడం తప్ప నేను ఇంకేమీ చూడలేదు అక్కడ. కన్నీటి ప్రార్థన లేదా, సరి చేసుకోవటం లేదా, ఏమీ లేదు. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఉపవాస ప్రార్థన లేదు.
చివరి దినాల్లో ఉన్నాం, జ్ఞాపకం చేసుకోండి. బ్లెస్సీ ఆయనకి సువార్త ప్రకటించిన తర్వాత తను ఎలా పడిపోయిందో, ఎలా దేవుని తెలుసుకుందో, తిరిగి దేవుడు ఎలాగా కట్టాడో ఇవన్నీ చెప్తాక ఆ ప్రార్థన చేయమని అడిగాడంట. ఉపవాస ప్రార్థన చేయమంటే ఉపవాస ప్రార్థన గురించి చెప్పంటాడంట. గుంటూరులో పెద్ద సంఘానికి వెళ్తాడు ఆయన మళ్ళీ. ఈ యూట్యూబ్లు చూసి జనాలను చూసి మోసపోద్ది. నైంటీ పర్సెంట్కి అసలు ఏమీ తెలీదు, బోధలు అలాగ ఉన్నాయి. నేను చూశాను కదా, కొంతమంది మాట్లాడుకుంటున్నారు అంతే. ప్రసంగం చేస్తుంటే అయినా మంచి ప్రసంగం చేసింది బాగానే ఉంది, మాట్లాడుకుంటు. గుర్తుపెట్టుకోండి, చివరి దినాల్లో మనము ఏదో విధంగా సాతాను మనుషుల్ని రాంగ్ ట్రాక్ లోకి తీసుకుపోతూ ఉంటాడు. ఇది మీరు గమనించుకుంటూ ఉండాలి. హల్లెలూయా.